హాయ్ అండి అందరికీ. ఇవాళ అయితే నేను ఆలు పాలక్ కర్రీ చేస్తున్నాను అనమాట. సో సూపర్గా ఉంటుందండి. ముందుగా అయితే శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించేలాగా అలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే గ్రేవీకి చాలా బాగుంటుంది. అలాగే తయారీ విధం చూద్దామా? కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని, జీలకర్ర వేసుకొని, దాని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం వేయించుకొని, దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకోకూడదు అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇంకా అయితే పసుపు వేసుకొని మొత్తం కలుపుకొని ఆలును కూడా యాడ్ చేసుకుందాం. చాలా సింపుల్ అనమాట ఈ ఆలు పాలక్ కర్రీ. తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలన్నమాట. అయితే మనకు పాలాకు వచ్చి కొంచెం పచ్చి వాసన వస్తుందన్నమాట. అందుకని మనం బాగా వేయించుకోవాలి. చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్న పాలాకును కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అది కూడా బాగా కలుపుకొని దాని తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలన్నమాట. దాని తర్వాత మూత పెట్టి మూత పెట్టి మనం కలుపుతూ ఉంటే ఆ పచ్చి వాసన అంతా పోతుందన్నమాట. అప్పుడే ఆ గ్రేవీకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. దాని తర్వాత కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కారం, మీరు ఎంత తినగలుగుతారో కారం అంత వేసుకోండి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను ఇందులో, కాబట్టి కొంచెం కారం, మేము కారం అయితే ఎక్కువ తింటాము, మీరు తగినంత వేసుకోండి. ఇంకా వాటర్ కొంచెం పోసుకొని దాని తర్వాత మూత పెట్టి ఇలా చూడండి ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చింది కదండి. గ్రేవీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. అలాగే ఇవాళ ఫ్రైడే కదండి, ఇంకా చకా చకాని వంటలన్నీ చేసుకొని అక్క వాళ్ళ ఇంటికి అయితే ప్రేయర్కి అయితే వచ్చేసామన్నమాట. నా ఫ్రైడే శారీ ఎలా ఉంది? ఓకే.